Hi friends, welcome back to my channel. Nenu na kutumbam. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేనే ఇంట్రడక్షన్ ఇస్తున్నాను. అంటే స్టార్టింగ్లో ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేది, బ్యాక్గ్రౌండ్కి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ ఇచ్చేది. ఇప్పుడైతే నేను ఎంట్రన్స్ నేనే మాట్లాడుతున్నా కదా, ఇప్పుడే వ్లాగ్ షూట్ చేయడం స్టార్ట్ చేసిన అండి. ఎందుకంటే ఇందాక ఈరోజు సండే కదా, నేను ఇప్పుడే చర్చికి వెళ్ళేసి వచ్చాము. ఇంకా ఇప్పుడైతే మా అన్నయ్య వదిన వాళ్ళు వచ్చి తీసుకెళ్తామన్నారు. హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఈరోజు వెళ్తున్నామండి. ఇంకా టూ డేస్ త్రీ డేస్ అట్లా ఉండి వద్దామని చెప్పి వెళ్తున్నాము. ఇంకా వీ వీలైతే వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. వీడియో చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూసే వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే thank you so much. Support చేస్తున్న వాళ్ళకి, వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? అందరికీ హ్యాపీ సంక్రాంతి. పెట్టియచ్చు కదరా,
ఫ్రిడ్జ్లో వేసుకున్నాను. మళ్ళీ క్లోజ్ చేసి మళ్ళీ
బట్టలు ఖరాబ్ చేసుకోకు, దాంతోనే పోదు.
చేసేపు అయినాక.
మా ఆయన కోసం అయితే చూడండి దోశ పిండి ఈ బౌల్లో ఉంది, ఈ బౌల్లో ఉంది. ఇంక ఇప్పుడైతే పచ్చడి పచ్చడి కూడా చేసి పెట్టమని చెప్పారనమాట. నేను దోశలు వేసుకొని తింటారని చెప్పి దోశ పిండి పట్టి పెట్టాను. ఇంకా కారపొడి కూడా చేశాను. ఇంకా నాకు పచ్చడి కూడా కావాలి అని చెప్పారనమాట, అందుకోసం ఇంకా పచ్చడి కూడా చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా టూ డేస్ తింటారనమాట. ఎందుకంటే ఇంకా మళ్ళీ తనకేం వంట చేసుకోవడం రాదు, ఇంకెవరు చూసుకునే వాళ్ళు లేరనమాట. అందుకోసము అప్పుడప్పుడు ఎప్పుడు మనం ఈడ ఉండాలంటే కూడా మనకు బోర్ కొడుతుంది కదా, ఇంకా అప్పుడప్పుడు ఇంకా తనకు ఫుడ్కి ఇబ్బంది అవుతుంది. కానీ నాకు పోవడం ఎప్పుడు ఈడ ఉండాలనిపించదు, బోర్ కొడుతూ ఉంటుంది కదా. హాలిడేస్ అప్పుడే కదా వెళ్ళేది, అప్పుడప్పుడు వెళ్తే నాకు కూడా మంచిగా ఉంటుంది కదా. అందుకోసం తన కోసం అన్నీ ప్రిపేర్ చేసి వెళ్తాను అనమాట. ఇంకా అది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఈ టీవీలో పెట్టుకో.
సరే.
మార్నింగే ఇంట్లో అంట్లు అన్నీ కడిగే శుభ్రం చేసి పెట్టిన, కానీ బట్టలు ఉన్నాయన్నమాట. ఆ బట్టలు ఇంకా బట్టలు సర్దుకోవడం ఇవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ చేసుకోవాలి కదా, అందుకోసం ఇంకా పని అంతా చేసుకుంటాను. అన్నయ్య వాళ్ళు వచ్చేసరికి బట్టలు అయితే చాలా ఉన్నాయి, బెడ్షీటు అవి ఉన్నాయి. అన్నయ్య వాళ్ళకి అన్నం వండేసి ఇంకా ఈ పనులు చేసుకుంటా ఉంటా. పని అంతా చేసి పెట్టేసి వెళ్తా అనమాట. మళ్ళీ వచ్చే వరకు మళ్ళీ ఏం పని చేసుకున్నట్టే అసలు కొత్త ఇంట్లోకి పోయినట్టే ఉంటుంది కదా పని. మీరు రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలిసి, ఎవరికైనా అంతే అనుకోండి.
ఇంకా
చూలు చూలు ఇప్పండి, ఇప్పినవారా షూస్ బాగుంది. మమ్మీ ఏది?
మమ్మీ మమ్మీ బయట.
అన్న వచ్చిండు ఇంకా రాలేదని నేను చూస్తున్నా. మేమైతే రెడీ అయినాం, పోతున్నాము. ఇంకా మా వదిన నా బిడ్డకు జడేస్తుంది. ఓన్లీ టూ డేస్కి ఇంత తతాంగం. ఇప్పుడు
మండే, థర్స్డే.
రేపు ఎల్లుండి అంతే. ఏందో ఈసారి సంక్రాంతి హాలిడేస్ హాలిడేస్లో ఎక్కువ ఇచ్చినట్టు అనిపిస్తలేదు.
ఫోర్ డేస్ మరీ తక్కువ చాలా. అట్లా ఇడిచిపెట్టుకున్నట్టు ఇట్లా అల్లుకున్నట్టు రెండు. నాకు ఈ బేబీ ఇష్టం కావాలంటే.
ఇది బేబీ హెయిరా? మమ్మీ చెప్తా. మమ్మీ గుర్తు పెట్టుకో.
అమ్మా శంషాబాద్ పోని
శంషాబాద్ ఎందుకు?
అనా జర బ్యాట్ ఏడు ఉంటుందో ఆ షాప్. ఇక్కడ మేమైతే ఇంకా బయలుదేరినాం అనమాట. ఇంకా నా కొడుకు బ్యాట్ అడుగుతున్నా, అందుకనే ఇంకా దాని గురించి ఇంకా మా అన్నకి చెప్పి ఇక మేము మాట్లాడుకుంటే మొత్తానికైతే బయలుదేరినాము. బ్యాట్ అడగడానికి అయితే ఇక మా అన్న తీసుకొని వెళ్ళిండు నా కొడుకునైతే. ఇక్కడ నేను మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న రోజులు వ్లాగ్ షూట్ చేసిన అనమాట. ఇంకా అది ఫోర్ డేస్ వ్లాగ్ కలిపి షేర్ చేస్తున్నా. ఇంకా మా అమ్మ నిజంగా నాకైతే మస్తు చూడాలనిపించింది. ఎప్పుడు హాలిడేస్ వస్తాయా, ఎప్పుడు పోవాలా అన్నట్టు ఉండే అనమాట. మా అమ్మ కూడా అంతే రకంగా ఎదురు చూస్తుంది. మీకు వీడియోలో చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది. ఇంకా వీడియో కొంచెం సిగ్గుపడతా ఉంటుంది వీడియోలో పడనికే. ఆడికి నన్ను తీయక నన్ను తీయక అని అంటూనే ఉంటుంది, నేను తీస్తూనే ఉంటాను అనమాట. ఆడపిల్లలు మమ్మీ డాడీని వదిలేసి వస్తారు కాబట్టి ప్రేమ ఎక్కువ ఉంటుందండి. అట్లానే మగపిల్లలకు ఉండదు అని నేను అంటలేను, కాకపోతే ఎక్కువ మిస్ అవుతాం అనమాట అట్లా అని.
అన్ని రోజులు ఏం చూడకూడదు.
ఏడు చూడు అద్దాలు ఎట్లా.
అసలు కాదు మన ఇద్దరి నుంచి.
ఏదో త్రీయా ఫోర్ అయినా అది.
ఇంకో అల్లం పొట్టి వేస్తావా?
అల్లం పొట్టు ఇల్లం పొట్టు ఏదో వద్దు.
నువ్వు వేస్తావుగా?
ఏ వేస్తలేను నేను.
టీ పెడుతురా?
ఇప్పుడు వేస్తాలే బా.
టీ పెడుతురా?
తాజ్మహలేనా ఇది?
తాజ్మహల్.
ఏం కలపలేవుగా.
స్మెల్ చూడు, గుర్తుపడతావు కదా. నేను ఎక్కువ టీ పొడి వేయను, బియ్యం ఎక్కువ వేస్తాను.
వడ ఇలా ఎంత పడుతుంది?
షుగర్ అది.
షుగర్ అంత స్పీడ్ పెట్టి నువ్వు రేపుతామంట.
తక్కువ చేయి.
అత్త మా ఇంటికి వచ్చినాక లడ్డు చేస్తానాక.
రేపు చేసుకుందాం నాన్న, రేపైనా ఎప్పుడైనా సరే.
ఏం లడ్డు చేస్తావు?
మీ అమ్మ కారం పొడి డబ్బనా డాడీకి ఇచ్చిందా ఇది?
మమ్మీ
నేను గీసాంటి బాక్స్ తెచ్చిన,
ఎవరికి?
అది కారం పొడి.
వర్షం వస్తుందా?
అది ఏదో వెళ్దాం అనుకున్నా.
తాత
కూర్చో.
మరి క్యాలెండర్ అదేది?
ఎల్లుండి. వీళ్ళందరూ ఎక్కడ ఉంటారు?
యాడ ఈసారి ఒకటి తీసుకపో, మళ్ళీ ఆడున్నది మీద.
నేనే తలుపు తెరవండి.
అది వాళ్ళు ఏ కొన్ని తరాలు వాళ్ళు పని చేసిన వాళ్ళు వచ్చి.
నేను ఈ బాక్స్ నేను పెట్టిందా అని చూద్దామని వచ్చిన.
ఏం చేస్తావు? ఎవరి పని వాళ్ళకే కదా.
ఏం చేస్తున్నామా?
క్రికెట్ బ్యాట్ క్రికెట్ చేస్తుంది. ఇగో ఈ నాది. అక్క చెయ్యి నా బ్యాగ్ నుండి బ్యాగ్.
ఏం వేస్తున్నావు నాన్న?
చెప్తావు మరి ఎందుకు వచ్చినావు?
మిట్టు ఏం వేస్తున్నావు? బా ఎక్సలెంట్ రైటింగ్ నాన్న, అసలు అక్కడ ఎట్లుందో అట్లనే వస్తుంది. Very good.
ఆడు ఆర్టిస్ట్, బుడ్డి ఆర్టిస్ట్, చిన్న బుడ్డి ఆర్టిస్ట్. ఏ గుడ్ బాయ్. ఏది? మారవాలని
బింగో పంపియాలా నాన్న దగ్గరికి?
ఆడు మంచిగా అనుకుంటే భయం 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 అని ఏడుస్తుంది.
పంపియనా? పంపియనా? దా.
ఈ పిల్లని పంపించేస్తున్నాను.
Super super,
మిడిల్లో కళ్ళు తెరిచినా కూడా వస్తాయి.
nice creativity Mittu,
ఓకేనా? నువ్వు మిడిల్లో
very good. ఇటు చూపి, ఇట్లా చూపి నాన్న స్కెచ్తోని.
ఓకేనా?
వావ్.
ఓకేనా?
నీ పొట్ల మీద
రెండు ఇచ్చిన.
మెల్లగా తిను, మెల్లగా తిను.
ఏయ్ వస్తాయి.
బండ మీద కొడితే సన్నగా వస్తే నీ ఐడియా బాగుంది మంచిగా. దాంతో ఇది నేను రొట్టె చేస్తున్నా అనుకుంటున్నా నేను.
కట్ చేసి ఆయిల్ వేస్తే సన్న రాదు, దొడ్డుగా వస్తాయి.
సరే
అందుకే నేను పొడి పిండితోనే వేస్తాను.
మళ్ళీ వస్తా. ఇది కూడా అనుకుంటున్నావు, ఇది బనీన్ ఇంత ఇది ఇంత పెట్టుకొని ఇది నాలుగు నాకు పెట్టు పప్పి. Thank you. నిన్ను ఎవర్రా నువ్వెవరు? మన ఇద్దరం దోషులం కదా. నువ్వెవరు చెప్ప, ఏమవుతాను? నీ అల్లున్న అత్త అనరా. ఎందుకు ఎందుకు కొడతారు అమ్మాయిని?
తప్పు పని చేసా కాబట్టి కొడతారు.
చిన్నాడాడు
మా తమ్ముడు కూడా చిన్నడే మళ్ళీ.
అమ్మో కదమ్మా, నాకు చున్నీ తెచ్చిండాడు చూడు. రాత్రి కప్పితే కూడా కప్పుకుంటలేవు కదరా బనీన్ మీద. వద్దునే అయిపోలే ఇంకా అప్పలు.
అయిపోలే.
మమ్మీ అన్నం పంపుదామని వచ్చిన నేను, నువ్వు పంపేసినావు నేను వచ్చే వరకు. అన్నం వండుకుంటా నువ్వు అప్పలు చేస్తున్నావు, పోయి చిన్నగా పెట్టినావు.
ఏం లేదు, ఇప్పుడే పెద్దగా అన్నా.
అంటే అన్నం పంపేటప్పుడు చిన్నగా అన్నావా? నేను వస్తే నీకు పని ఒకటే పని.
ఏం లేదు, మా ఆడిల కోసం నేను ఏమైనా చేస్తా, నిజంగా చేస్తా.
నిజంగానా? అయితే love you, love you dear వదిన గారు.
Love you too, love you so much dear మరదల్ గారు.
టికుం
వాళ్ళు చేసుకున్నాక నువ్వు చేసుకో.
క్లిప్పుకే మళ్ళీ ఇస్తాం క్లిప్పు, నువ్వు తీసుడు కావాలి.
అక్క నేను స్నానంకి పోతున్నా.
నువ్వు నోక పెట్టుకున్నావా?
మీరు
జియో వస్తుండు
ఎవరు?
తమ్ముడు.
కూర్చోండి,
నువ్వు ఫోన్ దిక్కు చూడకే,
వస్తున్నా.
నేను చేసిన చూడు.
నొప్పుల గోళీలు
ఇటు దానా లేవా అలా? చిన్న ప్లేట్లు లేవా?
అమ్మ అత్త చిన్న ప్లేస్.
ఓకే.
మా అమ్మ నీకు వండి పెట్టమని చెప్తా.
ఏదో ఒకటి వీడియో తీస్తాను, సాటిస్ఫాక్షన్ అవుతుంది కదా. బాగుందా? తాత ఫ్రూట్స్ తెచ్చిండంట, రాత్రికి తింటావా? ఎప్పుడు తింటావు?
రాత్రి.
నొప్పి లేచిందా ఇంజక్షన్?
నువ్వు భయపడలే.
ఏడవవు కదా, నాకు తెలుసు కదా.
కొంచెం పోతున్నా ఇద్దరు తింటావు.
ఏమొద్దు చాలు నాకు,
చాలు చాలు.
చాలా
ఐస్ క్రీమ్ తిన్నా కదా.
మిరపకాయ బజ్జీలు తింటావా?
రాత్రికి చూద్దాం, రాత్రికి. ఇప్పుడు చేస్తారా ఇంత దెబ్బ? దానికి మంచిగా దాన తెచ్చి కాదు, దాన తెచ్చిస్తే తాత కాదురా.
ఇంకా ఫ్లిప్కార్ట్లో అమెజాన్ ఫ్లిప్కార్ట్ టూ సెవెంటీ ఫైవ్ అని వచ్చింది. Apple, B for Bada apple, C for Chota apple, D for dummy apple, C E for angel apple, F for fire apple,
G G
G for ground apple, H for high high apple, high apple, higher apple.
వామ్మో, apple higher apple.
అదే అదే
J J J
apple.
J for giant apple apple.
K for
K for kangaroo apple.
సరే. ఆడిపోయి సింగిల్గా సరిగా తినడు తెలుసు. మా సంపాల దాన్ని
మిట్టు యాంటా ఇది?
కాదు.
నేను చెప్పు తీసుకొని కొట్టరా.
వెరైటీగా ఉంది.
మిడతాది మిడతలు అన్ని జను అన్ని అంత్య దినాలు వచ్చే మిడతలాగా ఉంది.
ఏ పురుగుల మిడతా
సంపరా దాన్ని.
పట్టు చంపు.
అనిపిస్తుందో లేదో కానీ అందరూ పతంగులు ఎగరేస్తా ఎవరు ఎవరి బిల్డింగ్ల పైన వాళ్ళు
ఇగో ఇగో Shooting house. అది అక్కడ అక్కడ అది బ్రౌన్ కలర్ కనబడుతుంది.
ఇక్కడ డోర్ సైడ్
చూసిన తీసిన కనబడుతుంది.
లోపలికి అది కూడా తీసుకో వైష్ణవి.
మా పాప వాకింగ్ పోయి అక్కడ అన్నీ షూట్ చేసుకొచ్చింది అనమాట. ఆ క్లిప్స్ కూడా యాడ్ చేసిన. ఇప్పుడు పోయినప్పుడల్లా మా మమ్మీ వెనకాల వాకింగ్కి వెళ్తుంది.
ప్లాంట్స్కి నీళ్ళే పెడతారా?
అక్కడ కనిపిస్తుందా?
పోయేమాట ఆడ గేట్ ఉంటుంది కదా, గేట్ నుండి వచ్చేద్దాం మళ్ళీ.
గేట్ నుంచి లేదు, ముందే ఉంది గేట్ ఇక.